నేను ఈరోజు చిట్టెం వెంకటరెడ్డి, ఇతను హైకోర్టు న్యాయవాది అంట, వైసీపీ నాయకుడు కూడా. ఈయన గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక తప్పుడు కేసు ఫిర్యాదు చేశాడు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో. సాక్షి ఎలాగుందిగా రోతపత్రిక, ఆ రోతపత్రికలో చంద్రబాబును తక్షణమే అరెస్ట్ చేయాలి అని చెప్పి హెడ్డింగ్ పెట్టి రాసింది. ఏంటయ్యా అంటే, మనం 31వ తారీఖు నాడు ఇక్కడే మా పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల తరఫున చీఫ్ ఏజెంట్లకి ఒక శిక్షణ కార్యక్రమం ఒకటి నిర్వహించడం జరిగింది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరినీ రెచ్చగొట్టేలాగా మాట్లాడి వాళ్ళందరూ కూడా రేపు కౌంటింగ్ ఏజెంట్లకు మీరు చెప్పండి, మీరు కూడా ఉంటారు కదా, మీరు గొడవలు పెట్టుకోండి, వైసీపీ వాళ్ళ మీద మీరు రూల్స్ కూడా లెక్క చేయకుండా పనిచేయండి, అది ఇదని చెప్పేసి చెప్పాడంట. అలా బెదిరించమని కూడా చెప్పాడంట చంద్రబాబు నాయుడు గారు. దాని మీద ఈయన గారు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదు ఇంకా అది కేసుగా రిజిస్ట్రేషన్ కాలేదు, ఆధారాలు లేవు, ఏమీ లేవు. అసలు చంద్రబాబు నాయుడు గారు ఆ మీటింగ్కే రాలా. ఆయన నిన్న వచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు నిన్న రాత్రి వచ్చాడు. ఈయన ఆ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు, వాళ్ళని రెచ్చగొట్టినట్టు మా ఏజెంట్లందరినీ ఈయన తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నాడు. ఒక తప్పుడు ఫిర్యాదుని తీసుకొని చేశాడు. ఈ సాక్షి పత్రిక, ఈ రోత పత్రిక కనీసం ఇంకిత జ్ఞానం, చంద్రబాబు ఉన్నాడా లేదా, అసలు ఎవరున్నారో ఆ మీటింగ్లో అని కూడా తెలుసుకోకుండా అచ్చెన్నాయుడు గారే రాలా, ఆయనకేదో పనుండి, చంద్రబాబు నాయుడు గారు రాలా. వచ్చింది ఎవరా, ఆ మీటింగ్ నిర్వహించింది ఎవరా అంటే అశోక్ బాబు గారు, అలాగే యనమల రామకృష్ణుడు గారు, కృష్ణమోహన్ గారు, శ్రవణ్ కుమార్ గారు, పట్టాభిరామ్ గారు, వీళ్ళందరూ కూర్చొని వచ్చినటువంటి చీఫ్ ఏజెంట్లకి దిశ నిర్దేశం చేశారు, దశ దిశ నిర్దేశం చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు లేరు దాంట్లో. ఆ కేసు ఎలాగా, ఆ ఫిర్యాదు ఎలాగ ఇచ్చాడు, ఆ ఫిర్యాదుని ఇతను సాక్షి పేపర్ చంద్రబాబును అరెస్టు తక్షణమే అరెస్ట్ చేయాలి ఎవరన్నారు? న్యాయవాది వెంకటరెడ్డి అన్నాడంట. అది బ్యాన్ వేశారు. రేపు జూన్ 4 తర్వాత వీళ్ళు ఈ న్యాయవాది ఏం చెప్పాడో, ఈ సాక్షి పత్రిక రాతలు ఏంటో మొత్తం చూస్తాం మేము, అందులో ఏమీ సందేహం లేదు. అసలు రెచ్చగొట్టింది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. మేము వీడియోతో పాటు ఇచ్చాం. ఆయన ఏం మాట్లాడాడో, వైసీపీ ఏజెంట్ల మధ్యలో రూల్స్ పట్టించుకోవద్దు, మీరు పోట్లాడండి, మెత్తగా ఉండేవాళ్ళు రావద్దు, రౌడీజం చేసేవాళ్ళే రండి, వాళ్ళే పెట్టండి అని చెప్పేసి అన్నాడు కదా. దాని మీద మేము కేసు పెట్టాం. Case act 153A 505 clause 2 125 కింద కేసు నమోదు చేశారు. సాక్ష్యాలు కూడా కొన్ని ఇతర ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేశారు. తాడేపల్లి పిఎస్లోనే ఇచ్చాం మేము. విట్నెస్లు ఏమైనా ఉన్నారా ఏంటని చెప్పేసి మాకు వాళ్ళు ఫోన్లు చేశారు. మేము ఆ ప్రాసెస్ చేస్తూ ఉన్నాం. ఇది ప్రముఖంగా వచ్చింది, వణుకు స్టార్ట్ అయింది సజ్జల రామకృష్ణారెడ్డికి, వైసీపీకి. మీరు రూల్స్ లెక్క చేయవద్దు, మీరు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించండి అని చెప్పటం అంటే ఎన్నికల నిబంధనల్ని ఉల్లంఘించటమే. కేసే రిజిస్టర్ అయిపోయింది. రేపు 4వ తారీఖు ప్రభుత్వం మారిపోతుంది కదా. మారిపోయిన తర్వాత మొదట అరెస్టు బహుశా సజ్జలకే ఉండొచ్చేమో. తాడేపల్లి పిఎస్ ఎవరు ఇప్పుడు పోలీసులు మా మాట వింటలేదని చెప్పి ఏడుస్తున్నారు కదా. కాబట్టి దానికి ఏం చేశారు, కౌంటర్కి చిట్టెం వెంకటరెడ్డిని పంపించారు. ఏదో తప్పుడు ఫిర్యాదు, రోతా వార్తలు. ఇంకెన్ని రోజులు ఉంది? ఇవాళ ఆదివారం, మధ్యలో సోమవారం, 4వ తారీఖు నాడు 11 గంటలకి మీ సినిమా అయిపోద్ది. మీరు రెడీగా ఉండండి. మీరు ఇక మీ చేతిలో పేపర్ ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వార్తలు రాస్తారు. మేము ఆల్రెడీ ప్రెస్ కౌన్సిల్కి ఫిర్యాదు చేశాం.
ఈ వార్త మీద. అది ఒక పెద్ద రోత పత్రిక, తప్పుడు పత్రిక, అది అవినీతి పుత్రిక. అది దాని సంగతి తెలుస్తాం. రేపు గవర్నమెంట్ మా చేతికి వస్తుంది. వచ్చిన తర్వాత దీనికి ఎన్ని వేల కోట్ల రూపాయలు యాడ్లు ఇచ్చారు, వాలంటీర్లకి సాక్షి పేపరు ఎలాగా చేసి గవర్నమెంట్ డబ్బులతో కొనిపించారు. ఢిల్లీ కోర్టులో కేసు ఉంది, అది జడ్జిమెంట్ కూడా వచ్చింది దాని మీద. ఇవన్నీ కూడా లాగుతాం, ఏం వదిలిపెట్టేదేం లేదు. రెడీగా ఉండాలా. ఇంకా మీ సునకానందం 2 రోజులు ఎవరినో పెట్టుకొని సర్వే చేయించుకున్నారుగా ఇద్దరు ముగ్గురు పెయిడ్ ఛానల్స్తో, దాంట్లోనే ఆనందపడతా ఉండండి మీరు. మేము చేసే పని మేము చేస్తున్నాం. ప్రజలు ఆల్రెడీ తీర్పు ఇచ్చేశారు మీ నియంతృత్వానికి, మీ అరాచకానికి, మీ అవినీతికి, మీ మోసాలకి ఆల్రెడీ ఇచ్చేశారు. అదేం ప్రాబ్లం లేదు. కాకపోతే ఇక చేతిలో పేపర్ ఉంది కదా, లాయర్లు ఉన్నారు కదా అని చెప్పేసి తప్పుడు కేసులు పెడితే పరువు నష్టం దావా వేస్తాం. చంద్రబాబు నాయుడు గారిని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పి రాసినందుకు ఆ చిట్టెం వెంకటరెడ్డిని, ఈ పేపరు ఎడిటర్ని, దీనికి సంబంధించినటువంటి చైర్మన్ ఎవరున్నారో వాళ్ళందరిని లాగుతాం. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తారా? ఏం చేశాడు ఆయన అరెస్ట్ చేయటానికి? కాబట్టి రెడీగా ఉండండి మీరు. అంతేకాకుండా వీళ్ళు అంటారు అసలు కౌంటింగ్ నిలిచిపోయేలాగా పనిచేయండి మీరు అని చెప్పి చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. వైసీపీ ఏజెంట్లు భయపడిపోవాలా, వాళ్ళకి భయం కలిగేలాగా పనిచేయాలని చెప్పేసి అన్నా అంట. ఎక్కడన్నాడు, ఎక్కడొచ్చాడు వెంకటరెడ్డి, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి, ఇంకో రెడ్డో? మా మీటింగ్ 3వ ఫ్లోర్లో జరిగింది మా పార్టీ ఆఫీస్. వీళ్ళు ఎక్కడైనా కింద దాక్కున్నారా? బెంచీల కింద వచ్చి దాక్కుని విన్నారా? చంద్రబాబు నాయుడు గారు వచ్చారా లేదా? అసలు మినిమం ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా చంద్రబాబు నాయుడు గారు చెప్పాడని, అచ్చెన్నాయుడు గారు కూడా దాన్ని కొనసాగించారని చెప్పి రాయలా. అంటే ఇక చంద్రబాబు అనే మాట ఇక అది ఎలా ఉందంటే వణుకు వచ్చేస్తుంది, వెన్నులో వణుకు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు, దాడులు, హత్యలు, ఇవన్నీ కూడా తలుచుకొని ఇప్పుడు రేపు పొద్దున మన పరిస్థితి ఏంటి? ఇప్పటికే చాలామంది విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం ఉన్నవాళ్ళు అటుపడి కలకత్తా, భువనేశ్వర్ పోతున్నారంట. ఆల్రెడీ అక్కడ హోటల్స్ బుక్ చేసుకున్నారు. ఇక్కడ ఈ విజయవాడ, గుంటూరు ఇటు పక్క వాళ్ళంతా కూడా హైదరాబాద్ వెళ్ళిపోతున్నారంట అక్కడికి. రేపు 4వ తారీఖుకి అక్కడికి చేరుకుంటారంట. ఇక ఇటు ఒంగోలు, నెల్లూరు వాళ్ళు మద్రాస్ వెళ్తూ ఉన్నారు, చెన్నై. ఇక అనంతపురం, కర్నూలు, కడప వాళ్ళు అటు బెంగళూరు పోతున్నారు. ఏదో 9వ తారీఖు నాడు ఏదో హోటల్స్ బుక్ చేసేసారు, విమానాలు బుక్ చేసామన్నారు, అది ఏమీ అక్కడ కనిపించట్లా. 9వ తారీఖు నాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం. విశాఖపట్నంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఎలాగా? ప్రతిపక్ష నాయకుడుగా, అవి కూడా వస్తాయో తెలియదు, వస్తే ప్రతిపక్ష నాయకుడుగా విశాఖపట్నంలో వీళ్ళు చెప్పిన ముహూర్తం ప్రకారంగా అక్కడికి వెళ్ళి ఆ బీచ్లోనూ ఎక్కడో ప్రమాణ స్వీకారం చేస్తాడేమో మరి. ఆ పేటీఎం బ్యాచ్ అంతా అక్కడికి వెళ్తారనుకుంటా ఆ ప్రమాణ స్వీకారం చూడటానికి. అదే జరిగేది, ఇంకా అంతకు మించి జరిగేదేం లేదు. ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. పేపర్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినటువంటి వార్తలు రాస్తే ఊరుకునేది లేదు. 4వ తారీఖు తర్వాత మీకు తత్వం బోధపడుద్ది కదా, అప్పుడు మేము తీసుకున్న చర్యలకి రెడీగా ఉండండి, అందులో ఏమీ సందేహం లేదు. రెండోది ఏంటంటే, ఆల్రెడీ దీని మీద మల్లాది విష్ణు గారు ఎన్నికల అధికారికి ఫిర్యాదు కూడా చేశారంట. మరి ఏం ఆధారాలు ఉన్నాయో, ఏ ఆధారాలతో ఫిర్యాదు, చిట్టెం వెంకటరెడ్డి చెప్తా ఉన్నాడు. మొత్తం ఏ ఆధారం నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు మా పార్టీ ఏజెంట్లతో, చీఫ్ ఏజెంట్లతో సమావేశంలో పాల్గొన్నట్టు కానీ, మాట్లాడినట్టు కానీ, ఒక వీడియో కానీ, ఒక ఫోటో కానీ, లేదా ఏదైనా పేపర్లో ఫోటో పడినట్టు కానీ చూపిస్తే చిట్టెం వెంకటరెడ్డికి సవాల్ చేస్తాను, చూపించను. మీ పేపరే ఆ రోజు ఎందుకు రాయలేదు? మీ పేపర్లోనే ఆ వార్త ఏ వచ్చుగా. అంటే ప్రతి దానికి కౌంటరు, ప్రతి దానికి చేతిలో అధికారం ఉంది కదా, పోలీసులు ఉన్నారు కదా, డబ్బు ఉంది కదా అని ఇన్నాళ్ళు ప్రతిదానికి. ఇప్పుడు కూడా నిన్నటి వరకు పోలీసులను వాడుకున్నారు, ఇవాళ పోలీసులను విమర్శిస్తూ ఉన్నారు. ఎన్నికల అధికారి మీద, ఎన్నికల సంఘం మీద మాట్లాడటం. ఎన్నికల సంఘానికి మేము కూడా చెప్తాం, ఈ తప్పుడు వార్తలు రాస్తున్నారు దీని మీద అని చెప్పేసి. సజ్జలదే క్లియర్గా మేము వీడియోతో పాటు ఇచ్చాం, పెన్డ్రైవ్లో, పేపర్లో కూడా వచ్చింది, అవి కూడా కటింగ్స్ ఇచ్చాం. దాని మీద కేసు నమోదైంది. ఖచ్చితంగా రేపు 4 తర్వాత శరవేగంగా కేసు వెళ్తుంది. మొదటి అరెస్టు బహుశా సజ్జలదే అవుద్దేమో భోని, ఎందుకంటే ఆల్రెడీ ఆధారాలతో పాటు ఎన్నికల కోడిని ఉల్లంఘించి, రూల్స్ని ఉల్లంఘించి రెచ్చగొట్టే మాట్లాడినటువంటి ఇది ఉంది కాబట్టి ఖచ్చితంగా జరుగుద్ది. వెంకటరెడ్డి నీకు దమ్ముంటే, లేదా వెంకటరెడ్డిని పంపించినటువంటి సజ్జల నీకు దమ్ముంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినట్టు ఒక ఆధారం చూపించు. లేదు. కాబట్టి మీ కూలీ నీలి మీడియా పని ఖతం రేపు 4తో. ఈ అబద్ధాల సాక్షి రోతపత్రిక సంగతి మేము చూస్తాం. కాబట్టి చంద్రబాబు అంటే ఏమనుకుంటున్నావు? చంద్రబాబు అంటే ఏంటో రేపు 4, అంతకు ముందున్న చంద్రబాబు కాదు. ఈసారి మీరు చేసినటువంటి వేలాది తప్పులు, 100 తప్పులకే శిశుపాలుడికి శిరస్సు వధించాడు ఆ రోజున కృష్ణుడు. మీరు వేలాది తప్పులు చేశారు కాబట్టి చాలా పెద్ద చర్యలు తీసుకోవాలా, రెడీగా ఉండండి, అందులో ఏ సందేహం లేదు. మైకాం చేయాలా?